గరికపాటి గారు మహబూబాబాద్ పార్లమెంట్ కూడా గెలవబోతున్నాం అనే మాట చెప్తున్నప్పుడు మాకు కొంచెం నమ్మశక్యం కావట్లే. కానీ నేను కూడా ఈ తొమ్మిది రోజుల పాటు మూడు జిల్లాలు తిరుగుతున్నా. నల్లగొండ పార్లమెంట్ పరిధి, భువనగిరి పార్లమెంట్ పరిధి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్. ఎక్కడ పోయినా అంటున్న మాట ఏంటంటే, ఇవాళ ఏ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నది, ఆ పట్టభద్రులందరూ కూడా మొన్న బీజేపీకి ఓటేసామని చెప్తున్నారు. అందువల్ల ఏ సర్వే సంస్థలకు అందని, ఏ రాజకీయ నాయకులకు అంతుపట్టని అంతుచిక్కనటువంటి రిజల్ట్ రేపు రాబోతుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఖమ్మం మాది అని చెప్పగలిగే దమ్ము ఏ పార్టీకి లేదు, ఏ నాయకుడికి లేదు. అది చెప్పగలిగే దమ్ము, అది చెప్పగలిగే ధైర్యం, చెప్పగలిగే హక్కు మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రజలకు మాత్రమే ఉంటుంది. అది చెప్పగలిగే దమ్ము, ధైర్యం, హక్కు ఖమ్మం ప్రజలకి మాత్రమే ఉంటుంది తప్ప వేరే వాళ్ళకు ఉండే ప్రసక్తి లేదు. నేను చాలాసార్లు చెప్తా ఒక మాట, నాయకులు ఎప్పుడు చరిత్ర నిర్మాతలు కావు, ప్రజలే చరిత్ర నిర్మాతలు అని. మొన్న కేసీఆర్ గారు ఓడిపోతాను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే నేను ప్రపంచంలో ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు చేయని పద్ధతిలో number one number one number one చెప్పేది గుర్తుంటుంది. కేసీఆర్ మించిన రాజకీయ నాయకుడు లేడని, కానీ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. ఈ మాట ఎందుకంటే ఇవాళ అంత పెద్ద నంబర్ వన్ ముఖ్యమంత్రి, సంపద కొదవలేని ముఖ్యమంత్రి, ఇవాళ రాజు తలుచుకుంటే దెబ్బల కొదవన్న ముఖ్యమంత్రి ఆనాడు కేవలం లక్ష రూపాయల రుణమాఫీ చేయలేక ఎన్నికల పడితే రేపు ఎన్నికలలో మళ్ళీ గ్రామాలకు పోలేమని చెప్పి అమ్ముకున్న రింగు రోడ్డు, హైదరాబాద్ అమ్ముకున్నటువంటి భూములతోటి బ్యాంకులో డబ్బులు కడితే వడ్డీకి సరిపోయే తప్ప అసలు మాత్రం రైతులకు తీరలేదు. నాకు తెలిసి దేశం మొత్తం.